పెళ్లిగాని అబ్బాయితో పట్టుకొని హ్యాపీ వరలక్ష్మి వ్రతం, ఆ.
ఉమ్. ఉమ్.
దీన్ని ఎలా చూ-
నన్ను ఎందుకురా బాబు నాకు చెప్తున్నావు ఇప్పుడు? తప్పదు ఇంకా నా కొంచెం నేను లైన్లోకి వచ్చేస్తున్నానండి. అసలు ఇదేమన్నా సినిమా అనుకుంటున్నారా, డ్రామా అనుకుంటున్నారా, లేకపోతే వీడియోలు తీయడానికి ఏంటండి ఇది? ఆ? మన సంస్కృతి, మన కల్చరు భ్రష్టు పట్టిస్తారా మీరు? ఎంత ధైర్యం మీకు అసలు? మీకు ఎందుకండి ఇవన్నీ చేస్తున్నారు? చేతకానప్పుడు చేతకానట్టు ఊరుకోండి, లేదా చెయ్యాలనే కుతూహలము ఉంటే పద్ధతి పాడు తెలుసుకొని పద్ధతిగా చేయగలిగితే చెయ్యండి, లేదా దాని జోలికి వెళ్ళకండి.
ఆహా.
అనవసరంగా భ్రష్టు పట్టించడం అనేటువంటిది నేరం అవుతుంది, గుర్తుంచుకోండి.
ఇది ఆగాలి కాబట్టి వెనకాల జస్ట్ సన్నగా ఒక పిన్ను కోసం ఒక చిన్న పీలిక.
ఉమ్.
ఇక్కడ సోకు కావాలంటే నీ ఇష్టం, లేదంటే వద్దు, ఒక తాడు
అది వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఎలాగైనా కట్టుకొనివ్వండి.
మాక్సిమం కనబడేలాగా.
అసలు మీరు కావాలంటే కట్టుకోండి, లేదా విప్ప తీసుకొని తిరగండి, మీ ఇష్టము. కానీ మన సంస్కృతిని భ్రష్టు పట్టించేందుకు మీకు ఎటువంటి అర్హత లేదు అటువంటి వాళ్ళకి.